హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. ఇది ఒక యథార్థ సంఘటన. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్లోని కేశవాపురంలో జరిగిందనమాట. ఓ న్యాయ విద్యార్థి అభిజిత్ సింగ్ చందేల్, ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి అతనికి. ఆదివారం కాలేజీకి సెలవు దినం కావటంతో అతను తన పక్కన ఇంటి వద్దనున్న మందుల షాపుకు వెళ్ళాడనమాట. అక్కడ మందుల షాపు దగ్గర మందులకు సంబంధించిన విషయంలో, అంటే ఔషధాలకు సంబంధించిన విషయంలోను మరియు వాటి ధరల విషయంలోనూ వారిద్దరికీ, షాపు యజమానికి మరియు ఈ అభిజిత్ సింగ్ చందేల్కు వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదం ముదిరి ముదిరి చాలా పెద్ద వివాదంగా మారి హింసాత్మకంగా మారిందన్నమాట. అయితే మరి ఇతను ధరలకు సంబంధించి అడగటంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన షాపు యజమాని అయినటువంటి అమర్ సింగ్ మరియు అతని తమ్ముడు మరియు అతని ఇద్దరు కుమారులు ఇతని మీద బలంగా ఒక పదునైన ఆయుధంతో తల మీద కొట్టారనమాట. తల మీద కొట్టిన వెంటనే అతను కింద పడిపోవడంతో వారు ఒక పదునైన ఆయుధాన్ని, అంటే చాకును తీసుకుని అతని యొక్క కడుపును చీల్చేశారనమాట. కడుపును చీల్చడం కాకుండా అతని యొక్క రెండు చేతుల్లోని వేళ్లను కూడా తెగ నరికేశారనమాట. నరికేసి అతన్ని రోడ్డు మీద పడేయటం జరిగిందనమాట. ఈ రోడ్డు మీద పడేసిన వెంటనే స్థానికులు గమనించి వారింటి వారికి సమాచారం అందించారు. వారు వచ్చి అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అతను ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడనమాట. అతను బతుకుతాడో లేదో అనేది కూడా డాక్టర్లు చెప్పటం లేదనమాట. ఇటువంటి సంఘటనలు జరగటం అనేది చాలా ఘోరం. ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల మనుషుల మధ్య వైషమ్యాలు, హింసాత్మక సంఘటనలు పెరిగి అవి తీవ్రమైన గందరగోళ పరిస్థితులకు దారితీస్తాయి. కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి తన యొక్క షాపు దగ్గరికి వచ్చినప్పుడు అతని యొక్క ధర్మం ప్రకారం ఆ వ్యక్తికి ఏం కావాలో ఇచ్చి అతన్ని మర్యాదగా పంపించటం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి మన మహాత్మా గాంధీ గారు కూడా చాలా సందర్భాల్లో మనం ఏదే షాపులకి వెళ్ళినప్పుడు అక్కడ రాయటం జరుగుతుంది, కస్టమర్ అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్, అతన్ని మనకి రెస్పెక్ట్ ఇవ్వాలనేది మనకి గోడల మీద రాయటం జరుగుతుందన్నమాట. కానీ ఇక్కడున్న షాపు యజమాని అది మర్చిపోయి కస్టమర్ మీదే దాడి చేశారనమాట. అయితే పోలీసులు ఇతని మీద కేసు నమోదు చేసి ఇతన్ని రిమాండ్కు తరలించడం జరిగింది. సో గాయపడిన వ్యక్తికి త్వరగా కోలుకోవాలని మనం కోరుకుందాం. అలాగే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.